Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 31 లోపు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి మూడు శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక ఈ రాశి వారికి ఎలాంటి మూడు శుభవార్తలు రాబోతున్నాయి, ఈ డిసెంబర్ 31 లోపు ఎలాంటి ఫలితాలు వీరికి గోచారిస్తూ ఉన్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారికి పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు. ఇక ఈ కుంభరాశి వారిని మనం అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జాతకంలో గురు బలం ఉండాలి అంటే అది కూడా ఒక అదృష్టం ఉండాలి. ఏ మనిషికైనా సరే, ఏ రాశికైనా, ఈ రాశికే కాదండి, ఏ మనిషికైనా వారి జీవితంలో గురుబలం ఎవరికైతే పుష్కలంగా ఉంటుందో వారికి సమస్యల సంఖ్య అనేది చాలా తక్కువగా ఉంటుంది. గురుబలం లేని వారికి ఎన్నో సమస్యలు అయితే చాలా వస్తూ ఉంటాయి. ఇక ఈ కుంభరాశి వారికి గురుబలం, శనేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండటం వల్ల అదృష్టం వీరి వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వీరు ఎదురు చూశారు. చిన్న వయసు నుండి కూడా ప్రతి కష్టం కూడా వీరు పడ్డారు. పడి లేచినటువంటి వ్యక్తులు ఈ యొక్క కుంభరాశి వారు చెప్పటంలో అయితే ఎటువంటి సందేహం అయితే లేదు. కాబట్టి వీరు పడ్డ బాధలకి, వీరు ఏడ్చినటువంటి ఏడుపులకి, వీరు అనుభవించినటువంటి మనోవేదనకి చిన్న వయసు నుంచి కూడా ఆడి పాడవలసినటువంటి సమయాలలో కూడా మానసిక వారి వయసుకు తగ్గ బాధలు వీరు చాలా అనుభవించారు. ఎందుకంటే కుటుంబంలో పరిస్థితులు కొంతమందికి సరిగ్గా లేక కావచ్చు, కొంతమంది సరిగ్గా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే చాలా సమస్యలను ఫేస్ చేసి అయితే వచ్చారు ఈ యొక్క కుంభరాశుల వారు పుట్టినవారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఈ సమయంలో మీకు ఎదురవుతున్న ప్రతి పరిస్థితి కూడా మీ జీవితాన్ని ఒక కొత్త దశగా తీసుకెళ్లే ముందు ఏర్పడే ఒత్తి మాత్రమే. మీరు వినబోయే ఈ మాటలు మీకు ధైర్యాన్ని ఇవ్వడానికి కాదు, నిజానికి చూపించటానికి. గత కొన్ని నెలలుగా మీపై పెరిగిన మానసిక భారం. ఈ యొక్క రాశివారు బయట చాలా బలంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం అలసట, నిరాశ, ఒంటరితనం అనేది పెరుగుతుంది. మీరు నమ్మిన వాళ్ళ నుంచి ఆశించిన మద్దతు అయితే రాదు. కొన్ని మాటలు మీరు లోతుగా గాయపరిచాయి. అంటే మీరు ఎప్పటి నుంచో కొంతమంది వ్యక్తుల ద్వారా అయితే కొన్ని మాటల ద్వారా మీరు చాలా అయితే గాయపడ్డారని చెప్పుకోవచ్చు. మీరు ఎవరికి చెప్పుకోలేని బాధలు కూడా చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే బయటపడే ఆలోచనలు అయితే చాలా ఉంటాయి. ఇది బలహీనత కాదు, ఇది మీ లోతైన భావత్వానికి నిదర్శనం. ఇక ఈ భారమే ఇప్పుడు మీకు ఒక మార్గదర్శకంగా మారబోతుంది. ఇక ఈ రాశి వారి స్వభావమే ఎందుకు ఈ పరిస్థితి కారణం. మీరు అందరినీ అర్థం చేసుకోవాలనైతే చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారు ఎదుటి వారి పరిస్థితిని మీ మనసులో పెట్టుకొని నిర్ణయాలు అయితే తీసుకుంటారు. అందుకే చాలాసార్లు మీ అవసరాలను పక్కన అయితే పెడతారు. ఇదే మీకు ఇప్పటి వరకు నష్టమైతే చేసింది. మీరు ఎక్కువగా ఇచ్చారా, తక్కువగా పొందారా? కానీ ఇప్పుడు కాలం అయితే మారుతుంది. మీరు ఇచ్చిన సహనం, మౌనం, త్యాగం అన్నీ తిరిగి మీకే శక్తిగా మారే దశకు చేరాయి. ఈ దశలో మీ స్వభావాన్ని తప్పనుకోకండి, అదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఇక ఈ యొక్క రాశి వారికి మీ జీవితంలో ఎందుకు కీలకంగా ఈ సమయంలో మీ జీవితంలో చిన్న సంఘటనలు కూడా పెద్ద ప్రభావాన్ని చూపుతాయి. ఒక మాట, ఒక ఆలోచన, ఒక నిర్ణయం ఒక భవిష్యత్తు దిశగా మార్చగలదు. ఇక మీరు ఇప్పటి వరకు వదిలేసిన అవకాశాలు, పట్టించుకొని సంకేతాలు ఇప్పుడైతే స్పష్టంగా అయితే ఉంటాయి. ఎందుకంటే మీరు కాదు, ఇది చెయ్యలేము, ఇక అది కాదు, పని పూర్తి కాదు అనేది చాలా కూడా మీరు కొన్ని పనులను అయితే వదిలేశారు. ఇక ఆ పనులన్నీ కూడా ఈ డిసెంబర్ 31 లోపులైతే ఖచ్చితంగా చేసే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. ఇక ముందుగా అయితే ఈ యొక్క కుంభరాశి వారు మీ దశలో మీరు మీ మీద నమ్మకం అనేది ఈ సమయంలో పెట్టుకోవాలి. మీ మనసు చెప్పేదాన్ని ఖచ్చితంగా వినాలి. బయట శబ్దాలను తగ్గించాలి. మీరు ఇలా చేసిన క్షణం నుంచి మీ జీవితంలో మార్పు అనేది మొదలవుతుంది. ఇది మీ నెమ్మదిగా కానీ స్థిరంగా అయితే జరుగుతుంది. మీ జీవితంలో దూరం అవుతున్న వ్యక్తులు అసలు అర్థం ఈ రాశివారు ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం గ్రహించవలసిన దశలో అయితే ఉన్నారు. మీ జీవితంలో కొంతమంది వ్యక్తులు మెల్లగా అయితే దూరం అవుతున్నారు. ఇది మీకు బాధగా అనిపించవచ్చు, కానీ ఇది శాపం కాదు, శుద్ధి ప్రక్రియ. మీ ఎదుగుదలకు అడ్డుగా ఉన్న బంధాలు సహజంగానే విడిపోతున్నాయి. మీరు ఎంత ప్రయత్నించినా కూడా నిలవని సంబంధాలు ఇకపై మీ జీవితంలో ఉండకూడదనే సంకేతం కూడా ఉంటుంది. ఈ విడిపోవడం మీకు తాత్కాలికంగా ఖాళీని కలిగించిన ఆ ఖాళీని రేపటి రోజున కొత్త ఆశలకు స్థలం అయితే కల్పిస్తుంది. అంటే మనం చాలా కూడా ఎన్నో కోల్పోతూ ఉంటాము. అలా కోల్పోయినప్పుడే జీవితంలో మంచి మలుపు అనేది మన జీవితంలో అయితే వస్తున్నాయని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ కుంభరాశి వారికి కూడా ఇలాంటి పరిస్థితులు అనేవి ఎదుర్కోబోతున్నారు. అంటే చాలా సమస్యలు కూడా ఫేస్ చేసి, చాలా మందిని కూడా దూరం చేసుకొని, చాలా కష్టాలను అనుభవించి ఇక్కడ మీ యొక్క సమయంలో అయితే కుంభరాశి వారికి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం, గ్రహస్థితుల యొక్క కారణాల వల్ల ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ 31 లోపు అయితే మూడు పెద్ద శుభవార్తలు అయితే ఈ రాశి వారు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ యొక్క డిసెంబర్ 31 లోపు ఎలాంటి శుభవార్తలు వీరికి రాబోతున్నాయి అనేది మనమైతే తెలుసుకుందాం. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశిలో ఉన్నటువంటి వీరికి అయితే దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా అయితే ఉండబోతుంది. ఇక అప్పుల బాధలో కూరుకుపోయిన వారికి అప్పుల సమస్య నుంచి బయటపడతారు. ఇక రెండవ శుభవార్త, వివాహాలు జరగక బాధపడుతున్న వారికి వివాహం కుదిరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అంటే చాలా సమస్యలు కూడా మీ యొక్క ఆటంకాలు ఉన్నట్లయితే అలాంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి సొంతింటి కల అనేది నెరవేరబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఇలాంటి డిసెంబర్ 31 లోపు ఇలాంటి మూడు శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికైతే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ రాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఎలాంటి అదృష్ట ఫలితాలు ఎలా గోచరిస్తున్నాయో అనేవి పూర్తిగా ఈ వీడియోలో తెలపడం అనేది జరిగింది. కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.